హాయ్ ఫ్రెండ్స్, kalala lokam ఛానల్కి మీకు స్వాగతం. మీరు మీ కలలో వెండిని చూసినట్లయితే ఏం జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మీరు మీ కలలో వెండి నాణాలు చూసినట్లయితే ఇది ఒక మంచి కళ అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో మీకు ధనలాభం కలుగుతుంది. మీ ఆస్తులు పెరగబోతున్నాయి. అలాగే మీ వారసత్వపు ఆస్తులు మీకు దక్కుతాయని చెప్పవచ్చు. మీరు మీ కుటుంబంతో సంతోషంగా ఉంటారని ఈ కల యొక్క అర్థం. అలాగే మీ కలలో వెండి పాత్రలు కానీ కనిపించినట్లయితే ఇది అంత మంచి కల కాదు అని చెప్పవచ్చు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ కలలో వెండి పాత్రలు లేదా ఏదైనా పాత్ర లాంటివి కనిపించినట్లయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలని ఈ కల మీకు సూచిస్తుంది. ఎందుకంటే మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా మరియు డబ్బు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని ఈ కల యొక్క అర్థము. మీరు మీ కలలో వెండి ఆభరణాలు ధరించినట్లయితే, అంటే మీరు ఏవైనా వెండి ఆభరణాలు ధరించి కలలో కనిపించినట్లయితే మీకు రాబోయే రోజుల్లో కష్టాలు వచ్చి వాటిని ఎదుర్కొని విజయాలు సాధిస్తారు. అంటే మీరు ఎలాంటి కష్టం వచ్చినా కూడా విజయాలు తప్పకుండా సాధిస్తారు అని, మీరు చేసే పనుల్లో లేదా ఉద్యోగాల్లో విజయం సాధిస్తారు అని కల యొక్క అర్థం. మీరు మీ కలలో వెండిని ఊరికనే అలా చూసినట్లయితే ఇది ఒక మంచి కళ అని చెప్పవచ్చు. అంటే మీరు ఏదైనా వెండిని ఊరికనే అట్లా చూస్తున్నట్లయితే ఇది ఒక మంచి కళే. ఎందుకంటే మీరు మీ కుటుంబంతో సంతోషంగా ఉన్నారని ఈ కళ యొక్క అర్థము.
మా వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ కళ యొక్క అర్థాలను తెలుసుకోండి.